హలో అండి, welcome to our channel. ఇది భోగి రోజు. భోగి రోజు మేము కలర్స్ ఏం వేయము. మా గల్లీలో ఎక్కువ ఎవరు వేయరు భోగికి, మళ్ళీ తెల్లారి వేస్తారు. మేము కూడా అట్లనే అనుకున్నాము, కానీ వాళ్ళు వేస్తుంటే మేము కూడా ఏదో వేద్దాము, వాళ్ళు వేసిర్రు కదా అన్నట్టు మేము ఏ సింపుల్గా వేసాం. మళ్ళీ తెల్లారి మంచిగా వేద్దామని. ఇంకా పండగ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా ఓనర్ అక్క కూడా పండగ వచ్చింది. ఎప్పుడైనా ఇద్దరం కలిసి వేస్తాము. సంక్రాంతి అంటేనే అప్పాలు, అప్పాలంటే సంక్రాంతి కదా. అయితే ఇక అప్పాలు చేద్దాం అప్పాలు చేద్దామని ఇక్కడ పిండి జల్లెడ పడుతుంది. తిన్న తర్వాత స్టార్ట్ చేద్దాము అని.
నీకు తెలుస్తుందా కారం ఉప్పు అన్నీ?
నీకే తెలుస్తున్నా, ఎట్లా తెలిస్తే?
నువ్వులు తెపోవాలి, అన్నీ ఉన్నాయి, అన్నీ వేసి కలిపి నువ్వులు వేసిన కారం పొడి ఇట్లా అవన్నీ తెస్తాయేమో, జీలకర్ర ఇట్లా అన్నీ అంటే ఇక వస్తాయి.
నువ్వులా?
కారం.
ఏ జీలకర్ర ఫస్ట్ నువ్వులు, తర్వాత జీలకర్ర.
వద్దల్లా ఓమా.
జీలకర్ర వేయకుండా ఏం కాదు కానీ
ఆప్షన్ ఇష్టం. నెక్స్ట్
నెక్స్ట్ ఉప్పు, కారం,
ఉప్పు.
ఉప్పే కరెక్ట్ ఉండాలి.
ఉప్పు కరెక్ట్ ఉండాలా?
కారం, కారం,
కారం పొడి.
కోడి పొడి ఉంది.
ఉంటావా?
పోతా పోతా.
పో. రాయే అనుకోవటం
ఎదుంది ఎదుంది.
అదే పైకి ఎక్కు, ఎక్కుతా మరి.
ఎక్కుతా ఎక్కుతా, పిలిచి ఎక్కుతా, పిలిచి
మగ పిల్లగాడు అయితే ఎక్కు, ఎక్కు. నేను మించాలి కింద ఇస్తా దాన్ని.
పిలువు.
పో ఎక్కు. మీ బాబాయ్ కూడా మామూలుగా.
బాబాయ్
దాయ దాయ దాయ
ఎదురు ఎదురు.
చెప్పు పో.
ఏ ఉమ్మవుతున్నాడు వీడియో తీస్తున్నా.
అదేం పెట్టే యూట్యూబ్లో.
నాకు పో.
నువ్వు అనే మొగన్నా, నువ్వు మొగనివేగా. నువ్వు పోతావా మొదలు నేను పోవాలా?
నేనే పోతా పోతా.
పో. రాలే.
కానీ అయితే నువ్వు పంపియమ్మి.
వస్తుంది వస్తుంది
దా దా. నేను పోనా? నువ్వు రామ్మా.
వచ్చింది వచ్చింది. దా దా పిలువ పిలువు.
రా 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 రా.
చిన్న ఉంటుంది, ఏడుందంటే.
చూపియానా? దా.
నేను.
వచ్చింది వచ్చింది. కొద్దిసేపు మా అక్క కొడుకుతో అయితే అట్లా మా బాబు ఆట అయితే ఆడుకుంటూ బిల్డింగ్ పై పోతా అంటే కిందుండే పోతా అంటున్నాడు కానీ పైకి అయితే పోతలేడు. అట్లా ఇక కొద్దిసేపు అట్లా ఆట ఆడుకుంటుంటే మేము కడుపు ఉబ్బ నవ్వినాము. అన్నీ కలిపి పెట్టింది. నెక్స్ట్
నాకు చాలా.
ఇప్పుడు ఏం చేస్తా, నీళ్ళు బాగా పెట్టాలి పిండిలో పోసి పిసుకనీకి.
ఎందుకు? అవును, బియ్యం పిండిలో మురుకులకి వేడి నీళ్ళు కాగబెడుతుంది. ఇవి పట్టిన తర్వాత వాటర్ వేడైన తర్వాత పిండిలో కలిపి నెక్స్ట్ మురుకులు ఒత్తుకోవడం, అంతేనా? మా అమ్మ వాటర్ వాటర్
నడు కింద.
సగం అయినాయి, ఇంకా సగం ఉన్నాయి, ఇంకా అవుతా ఉన్నాయి మురుకులు. మురుకులు డబ్బడైనాయి మా డబ్బ. ఫైనల్లీ కొంచెం ఉంది పిండి. ఈ పిండి అయిపోతే ఇంకా మా మురుకులు అయిపోతాయి. మస్తు నిద్ర వస్తుంది. టైం ఏమో వన్ అవుతుంది, వన్ సిక్స్ అవుతుంది. చూడాలి, ఇంత కంప్లీట్ చేసినాము.
గంట అయితే
ఇంక ఇవి కంప్లీట్ చేస్తే అయిపోతుంది. అమ్మ చుక్కలు కనబడుతున్నాయి, నిద్ర అయితే ఇట్లా వచ్చేస్తుంది.
ఏం
ఇంకట్లా నేను పిండి పెట్టిస్తా ఉన్న పిసికి మా అమ్మ అట్లా వేస్తుంది, మురుకులు వేసుకుంటా నూనెలు వేస్తుంది, తీస్తుంది. నేనేమో పిండి ఇంక ఇది ఇది ఒక్కటి కొంచెం ఉంది. అమ్మ ఇది అయిపోతే ఫినిష్ అయిపోతాయి మా మురుకులు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా రేపు వీలుంటే టైం ఉంటే గారెలు చేస్తాం, అదే కారపప్పాలు చేస్తాం. ఇంకా లేదంటే లేదు, చూడాలి రేపు టైం అని బట్టి. టైం ఏమో ఇంత అవుతుంది, టూ ఫార్టీ ఫోర్. ఇప్పుడు మురుకులు అయిపోనికి వచ్చినాయి. ఇంక వేస్తే మురుకులు కంప్లీట్ అయిపోతాయి. ఇంక వేసేసి పడుకోవాలి. మళ్ళీ మార్నింగ్ లేచి ముగ్గులు వేసుకోవాలి, కలర్స్ వేసుకోవాలి. అంతేనమ్మా?
మళ్ళీ బోన్ కదా బగారా కూర వండుకోవద్దా? కూరలు చేసుకోవద్దా?
రేపు రేపా రేపు అవన్నీ అయ్యేటి అయితేనే ఉంటాయి.
వండుకోను ఉన్నాడు.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్. నైట్ మురుకులు చేసి పడుకునే వరకు టూ థర్టీ త్రీ అయింది. మార్నింగ్ లేచి ముగ్గులు వేసుకుంటున్నాము. నేను ఫస్ట్ చాక్ పీస్ తోటి వేసిన తర్వాత ఇంకా మేము కలిసి మా అమ్మ వాళ్ళు మేము కలిసి కలర్స్ నింపినాము. కలర్స్ నింపిన తర్వాత మళ్ళీ ముగ్గుతోటి అవుట్లైన్ వేసేసిన. ఇదన్నమాట మా సంక్రాంతికి మేము వేసిన ముగ్గు, మాకు వచ్చినట్టు వేసాము. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి ముంగట అక్క వాళ్ళు కూడా వేసారు, మా గల్లీలో వాళ్ళు కూడా వేసారు. వాళ్ళ ముగ్గులు కూడా చూపిస్తాను చూడండి. మంచిగా వేసిర్రు, మంచిగా వేసిర్రు.
నా కొడుక్కి ఏంటంటే పాత దేశం
ఇవి మా గల్లీలో ముగ్గులు అయితే ఇవి. ఇంకా ఇంటి ముంగట మంచిగా ముగ్గు వేసి కలర్స్ అయితే వేసారు. చాలా బాగా అనిపించింది సంక్రాంతి రోజు అయితే. ఇక అట్లా మా మేము కలర్స్ నింపిన తర్వాత ఇక ముగ్గులు చూడడానికి వచ్చినాము. అట్లనే వీడియో తీస్తుంటే ఇంకా లక్ష్మత్తమ్మ అరుణ అంటే అని ఉంటారు, మా ముగ్గులు తీయవా మమ్మల్ని తీయవా అంటే వాళ్ళు కూడా అట్లా వీడియో తీసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటా వీడియోస్ అయితే తీసాను. చాలా బాగా అనిపించింది ఆ రోజు. ఇంకా లాస్ట్ నుంచి ఇవి మేము వేసిన ముగ్గులు అయితే ఇవి చిన్నగా ఒకటి పెద్దగా అన్నట్టు అట్లా వేసాము. బాగా బాగా వచ్చింది, మాకైతే నచ్చిన ముగ్గులు అయితే మంచిగా వేసినాం మాకు వచ్చినట్టు.
లేకుంటే బాగానే బాగానే వేసి ఒర్రేది ఊకే.
ఉల్లిగడ్డ కొత్తాను. మా అమ్మనేమో ఏం చేస్తున్నావు, కూర చేస్తుంది. This is mutton, ఇది బోటి అంట. హాట్ వాటర్లో వేసింది. మిగతా కూరకి ప్రిపేర్ చేస్తుంది. మంచిగా ఉండు అమ్మా. నీ చేతికి అది అంత ఏంది
కలర్ బోర్సావి.
పోతలే. ఏమేమి వేసినావు? ఆయిల్
ఆయిలు, దాల్చిన చెక్క, ఇలాచి, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు.
నువ్వు ఇలా చేయలేదు, ఇలా చేసినావు. లవంగా వేసి,
అదేంటి ఇలాచి వద్దులే.
లవంగానే ఇలాచి అంటుంది మా అమ్మ, మర్చిపోయి
లవంగా కూడా ఇలాచి పడ్డది కదా.
ఇలాచి కూడా ఎత్తుంది మళ్ళీ. Mutton mutton దావత్ దావత్ mutton, ఇంకా పూరీలు, ఇంకా బోటి.
Mutton curry, mutton curry, బోటి.
పుదీనా ఇంకా అన్నీ వేసింది. పుదీనా వేస్తుంది.
అదే ఏదో కనబడతలేదు అనుకుంటున్నా నేను.
మర్చిపోయినా. ఇది ఎడ తెచ్చింది కూర?
అడ్డ మీద ఏటను కోసిర్రు.
యాటను కోస్తే కుప్ప మాట్లాడిందా? ఎవరిది వాళ్ళకేగా.
పెద్ద చిన్నమ్మలు కూడా పడ్డారు బాబాయ్.
ఉమ్.
అంటే అనుకుంటారు, తర్వాత తీసుకుంటారు, లేదంటే
కుప్ప వేసిర్రు, యాటను కోసిర్రు. ఆ కూర మాకు వచ్చింది. మా బాబు పోయి మబ్బుల్నే తీసుకొచ్చిండు.
అడ్డటానికి వాళ్ళు
Three o'clock four o'clock పోయి తీసుకొచ్చిండు.
ఫోన్ చేస్తారు.
వేసి కలిపింది.
మొత్తం మన పైసలు పెట్టి
నెక్స్ట్ మూత పెడతావా? కొద్దిసేపు మూత పెట్టు.
మూత
చేస్తారు.
అప్పటిదాకా నేను
ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి దీనికి.
ఏ అనిల్ అని అన్నదా, ఇక పట్టుకోరా అన్నదా?
ఏ ఇక పట్టుకో. దైత పిల్ల ఒక్కదాన్ని ఉండకూడదు. అదే అమ్మ అనుకుంటా అమ్మ అనుకుంటా పోయి మొత్తం ఎడ్ల మధ్యలో నిలబడదు, నాలుగు కాళ్ళ కింద మధ్యలో నిలబ
ఒకసారి ఇట్లనే ఇంట్లో లొల్లు అయితే మూడు నాలుగు ఐదు
ఎన్నేసావు?
ఆరు.
కలిపి కలిపిన
ఉప్పు వేసిండు మా అన్న, వేసిండు మా అన్న. ఇటు పక్కనేమో బోటు క్లీన్ చేసింది.
ఈమె మాత్రం ఏం చేస్తలేదు, వీడియోలు తీసుకుంటూ కూర్చుంటుంది.
నేనేం పిండి విసుకుతున్నా. ఏం చేస్తలేను.
ఏది ఫో ఫోన్ పట్టుకోనా?
నైట్ మురుకులు ఎవరు చేసారు? ముగ్గులు ఎవరు వేసారు? నువ్వు వేసినావా?
ముగ్గులు ఎవడేమన్నా నేను?
అడ్డు పిత్రుడు. ముగ్గులు ఎవరు ఏమైనా రాకెట్లు వేసుకోరు ముగ్గులు.
మరి ఇప్పుడు ఈ కూర ఎవరు కోసిర్రు, ఉల్లిగడ్డలు ఎవరు కోసిర్రు?
ఏ మంచి పని చేస్తున్నా అయితే కానీ జరుగు ఇదలే నువ్వే.
మంచిగా చెప్పి మీది కొంచెం చెప్పు, దాంట్లో ఏం వేసినావు?
వాటర్ వేసిన, కారం ఉప్పు అన్నీ,
నెక్స్ట్ ఏం చేయాలి?
ఇంకా సీటు పెట్టుడే అంతే.
సీట్ అంటే
కుక్కర్ మూత
మూత పెట్టి విజిల్ రావాలి. ఎన్ని విజిల్లు?
ఒక పై ఐదు.
ఐదు. సరే మూత పెట్టు.
సరే
కారం ఉప్పు కలిపి ఇంక అన్నీ వేసేసి వాటర్ వేసి మూత పెట్టేసింది. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తా. ఈలోపు మనం పిండి విసుక్కుందాం. అది కూర ఉడికేలోపు పిండి విసికేస్తున్నాం.
కుక్కర్లో బోట్ వేసిన, వాటర్ వేసిన, కొన్ని పసుపు వేసిన. ఇప్పుడు ఇజిలికి పెడతా. ఇజిలి పెట్టిన తర్వాత మళ్ళీ పోసుకేస్తా. మధ్య
ఉడికిందా?
అంతే. అరే, ఇప్పుడు తొమ్మిదింటికి వచ్చిరారా? ఇక ఊడిచి, అటు ఇటు ఇటు తుడిచి, చల్లి, ఇల్లు తుడిచి, గోనెల సామాన్లు తోమి, అమ్మ తెచ్చిన బట్టలు పిండి.
మా అమ్మ కాలుస్తుంది, మేము చేస్తున్నాం. పూరీలు అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తావు? బగారా వేస్తుంది. మటన్ అయిపోయింది, పూరీలు అయిపోయినాయి. ఇప్పుడు బగారా రైస్, తర్వాత బోటి పోసుకేస్తే అయిపోతుంది. బోటి ఉడికింది, కొంచెమే ఉంది బోటి మాత్రం. కుప్పతోటి
వచ్చింది.
వస్తుంది కదా అందరికీ సగం సగం, అట్లా మాకు కూడా కొంచెం వచ్చింది, పావు కిలో.
పావు పావు కిలో.
ఇట్లా ఉప్పు వేసినామా? ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అల్లం పేస్ట్.
అన్నం పేస్ట్ చేసిన.
అయితే సాల్ట్, ధనియాల పొడి వేస్తే అయిపోతుంది, అంతేగా. తర్వాత మసిలినాక రైస్ వేస్తే కథం. నానబెట్టినావా రైస్?
ఇప్పుడు సాంచేత
ఎప్పుడో చేసినావా? ఇప్పుడు ఇది బోటికి ఒక పక్కన రైస్
అది అది పట్టుకు మాట్లాడుతుంది.
రైస్ వేస్తుంది.
ఎక్కువనే అయితే బియ్యం కొంచెం బోటి.
ఇక వంటలు కంప్లీట్ అయిపోయినాయి. వంటలు కంప్లీట్ అయిన తర్వాత మంచిగా ఫ్రెష్ అయిపోయి అందరం కూర్చొని ఫుడ్ తింటున్నాం. ఇంకా మంచిగా మటన్, బోటి, పూరీలు, బగారా రైస్ వేసుకొని కడుపు నిండా తిన్నాము. ఇక తిన్న తర్వాత మా అన్న, మా ఆయన వాళ్ళు కలిసి బిల్డింగ్ పైన కైట్స్ ఎగరేసుకున్నారు, పతంగులు ఎగరేసిర్రు. ఇక మేమేమో నైట్ ఓన్లీ మురుకులే చేసినాం కాబట్టి గారెలు చేద్దాము, పిండి ఉంది కదా అని తిని మంచిగా తిని కొద్దిసేపు కూర్చొని ఇక గారెలు చేసినాము.
మేము కారపప్పులని అంటాము, గారెలు అని అనము. ఇంకా చాలామంది గారెలు అంటేనే అర్థమవుతుంది కాబట్టి నేను కూడా అట్లనే అంటున్నా. మా సైడ్ అయితే కారపప్పులని అంటారు వీటిని. ఇంకా అట్లా అప్పలైతే కంప్లీట్ చేసినాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది కనుమ రోజు. ఇంకా కనుమ రోజు అందరు రథం ముగ్గులు వేస్తారు కదా, మేము కూడా అట్లా కలర్స్ తోటి రథం ముగ్గు అయితే వేసినాం. మాకు వచ్చినట్టు గీతల ముగ్గులు, రథం ముగ్గులు వేసినాము. మేమైతే సంక్రాంతి పండుగ ఇట్లా జరుపుకున్నాము. చాలా బాగా అనిపించింది. వీడియో లేట్ అయినా కానీ నాకు ఒక మెమొరీలా ఉంటుంది కాబట్టి నేను పోస్ట్ చేస్తున్నాను. Please do subscribe our channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. అండ్ లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. నచ్చితే కనుక లైక్ కొట్టండి. అందరికీ bye and thank you so much.